Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ ముండ్రు వెంకటేశ్వర్లు. వెటనరీ డాక్టర్గా నేను R A H T C గుంటూరు నందు పనిచేస్తున్నాను. ఈనాటి కార్యక్రమంలో మనం పశుగ్రాసాల సాగు, వాటి సాగు చేసే విధానము, రెండు రకాలు మరియు సాగు చేసే విధానము, వీటి గురించి మనం తెలియజేస్తూ తెలుసుకుంటున్నాం. ఇందులో ముందుగా రకాలు, వాటిలో ఏంటంటే ముందు ధాన్యపు జాతి రకాలు, రెండో రకము కాయ జాతి లేదా పప్పు జాతి రకాలు, మూడో రకము పశుగ్రాసపు చెట్లు. అందులో ధాన్యపు జాతి రకాలు మనం మీ అందరికీ తెలిసినవి అవి. ఒకటి జొన్న, మొక్కజొన్న, తర్వాత బాజ్రా అంటే సజ్జలు, ఇవన్నీ కాయజాతి రకాలు, ధాన్యపు జాతి రకాలు. అదే కాయజాతి రకాలైతే పిల్లి పెసర, జనుము ఇలాంటి వాటిని కాయజాతికి చెందిన రకాలుగా తీసుకుంటాం. సో పశుగ్రాసపు చెట్లు సుబాబుల్, అవిస, గ్లైరిసీడియా ఇలాంటి వాటిని పశుగ్రాసపు చెట్లుగా మనం పేర్కొంటాం. ఇందులో ముఖ్యంగా మనకి కాయ కాయజాతి రకాల్లో ఫస్ట్ ఏకవార్షికాల కింద మనం తీసుకుంటాం. ఏమేమి ఉంటాయి ఏకవార్షికాల్లో అంటే అలసంద, జనుము, పిల్లి పెసర, తర్వాత ల్యూసర్న్. ఈ అంటే కాయజాతి రకాల్లో ముఖ్యంగా ఏముంటుందంటే ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అంటే మాంసకృతులు ఎక్కువగా ఉంటాయి. అదే ధాన్యపు జాతి రకాల్లో అయితే పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. జొన్న, మొక్కజొన్న వీటిలో ఏంటంటే మనం పిండి పదార్థం మనం తయారు ఎక్కువ వేసే గడ్డిలో పిండి పదార్థాలు మరియు ఎనర్జీకి సంబంధించిన ఏదైతే కార్బోహైడ్రేట్స్ ఉంటాయో అవన్నీ కూడా వాటిలో ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాటిని ఏకవార్ష అది ధాన్యపు జాతి రకాలు అంటాం. వీటిలో కూడా కాయజాతి రకాల్లో మళ్ళీ ఏకవార్షికాలు మరియు బహువార్షికాల కిందగా డివైడ్ చేస్తూ ఉంటాం. స్టైలోజాంతస్ హెమాటా, స్టైలో స్కాబ్రా ఇలాంటి వాటిని మనం బహువార్షికాలు అంటే ఒక సంవత్సరమే కాకుండా నాలుగైదు సంవత్సరాలు లేదా ఐదారు సంవత్సరాలు కూడా అయ్యి మనకి ఒక్కసారి కనుక నాటుకున్నట్లయితే ఎక్కువ సార్లు ఇచ్చే వాటిని బహువార్షికాలు అంటారు. అదే ఏకవార్షికాలు అయితే ఒక సంవత్సరంలో మూడు లేదా నాలుగు క్రాపులు క్రాపులు తీసుకుంటూ ఒక సంవత్సరం అయిపోయటానికి ఆ క్రాప్ మనం తీసేసినట్లయితే వాటిని ఏకవార్షిక రకాలు కింద మనం పరిగణనలో తీసుకుంటాం. ఈ కాయజాతి రకాల్లో ఏకవార్షికాల్లో ఫస్ట్ మనం బాగా అలసందలు, జనుము మనం వేసుకునేది ఏంటి అంటే ముఖ్యంగా జొన్న. మీ అందరికీ ప్రతి ఒక్కరికి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతు సోదరులందరికీ కూడా ఎక్కువగా వాడేది ఏంటంటే ఏకవార్షికాల్లో ధాన్యపు జాతిలో జొన్న, తర్వాత మనం మొక్కజొన్న, తర్వాత కొన్ని బెట్ట ప్రాంతాల్లో నిలవ ఉంచుకోవడానికి లేదా ఎండుగడ్డల రూపంలో ఉంచుకోవడానికి జనుము వేస్తాం. తర్వాత అలసంద కూడా మనం కొన్ని ఏరియాల్లో మనం తీసుకుంటూ ఉంటాం. అదే బహువార్షిక కాయ జాతులు మీ కింద చెప్పాను, ఎక్కడైతే ఉన్నాయో కొన్ని చోట్ల గొర్రెలు వాటికి అనుకూలంగా ఉండేటట్టు మేకలకి బాగా పనికి వస్తుంది స్టైలో ఎమాటా, స్టైలో స్కాబ్రా. అలాగే ధాన్యపు జాతి ఏకవార్షికాల్లో జొన్న ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ఏకవార్షికాలు ఏవైతే ఉన్నాయో ధాన్యపు జాతి రకాలు. అదే బహువార్షికాలు అయితే మనం వీటిని ఎక్కువగా విరివిగా పాడి ఉత్పత్తిదారులు ఎక్కువ గేదెలు ఫార్మ్స్ అంటే కమర్షియల్ పద్ధతిలో డైరీ ఫార్మ్స్ కనుక మెయింటైన్ చేసే వాళ్ళు కనుకైతే సూపర్ నేపియర్ మీ అందరికీ నోటెడ్గా ఉండేది సూపర్ నేపియరు, కో ఫైవ్, కో సిక్స్, పారాగడ్డి, గినియా గడ్డి ఇలాంటి వాటిని మనము బహువార్షిక ధాన్య అంటే బహువార్షికాల కింద ధాన్య జాతి కింద మనం తీసుకుంటాం. కాబట్టి మనము వీటిలో ఏంటంటే ముఖ్యంగా ఏకవార్షికాల్లో మనం పెంచే విధానం, ఏకవార్షికాలు అయి ఉంటే ఏకవార్షికాల్లో జొన్నని సంవత్సరం పొడవునా నీరు అందుబాటులో లేకుండా, అలాగే మనకి యానిమల్స్ కనుక అంటే గేదెలు ఎక్కువగా ఉన్న రైతులు సంవత్సరం పొడవు నీరు అందుబాటులో మనకు సుమారు ఆరు నెలలు ఏడు నెలలు కాలువల కింద కానీ లేదా వేరే రకమైన సోర్సుల ద్వారా వర్షాధారం కానీ ఏదో ఉండ కనుక అలాంటి వాటిలో కనుక మనకు ఏకవార్షపు ధాన్యపు రకాలను కనుక సాగు చేసుకున్నట్లయితే మనకు పంట కలిసి వస్తుంది. ఎలా అంటే బహువార్షికాలు అయితే వాటికి మనం ప్రతి పదిహేను రోజులకి లేదా వర్షాకాలం అయితే ట్వంటీ ఇరవై ఐదు రోజులకి మనం నీళ్లు తడులు ఇచ్చుకుంటూ ఉండాలి. అదే ఏకవార్షికాలకైతే వర్షాధారం కానీ లేదా అప్పుడు మనకు అందుబాటులో ఉన్న కాలువ ద్వారా వచ్చే నీరు కానీ ఉన్నట్లయితే ఏకవార్షిక పంటగా పంటల్ని మనం పండించుకోవచ్చు. ఏకవార్షిక పంటల్లో మనకు ముఖ్యమైనది జొన్న, మొక్కజొన్న. మనం వీటిని వేసుకున్న తర్వాత ఏదైతే వీటిని మనం వేస్తామో వాటిని రైతు ఏం చేయాలంటే మనం ఫస్ట్ థింగ్ వాటిని మనం తర్వాత లేని టైంలో కూడా సైలేజ్ రూపంలో కనుక వాటిని స్టోర్ చేసుకున్నట్లయితే మనకు అది ఉపయోగపడతా ఉంటుంది. అంతేకాకుండా ఏదైతే నీటి ఎద్దడి ఉన్న ఎద్దడి ఉండి అది ఎక్కువ గేదెలు ఉన్న రైతులు కనుక అయినట్లయితే వాటిని సైలేజ్ మేకింగ్ కానీ లేదా మన ఫామ్ చుట్టూ కానీ ఏదైతే గేదెల షెడ్ ఉంటుంది దాన్ని కానీ చుట్టూ పొలం చుట్టూ కానీ మొక్కలు ఉంటాయి, సుబాబులు, అవిసె ఇలాంటి మొక్కలు కనుక మనం పెంచుకున్నట్లయితే అది ప్రతి చెట్టు నుంచి ఏదైతే నీళ్ళు లేనప్పుడు పదిహేను నుంచి ఇరవై కేజీలు లేదా సుమారుగా పది కేజీలన్నా మనం ప్రతి గేదెకి మేపటానికి కరువు సమయాల్లో ఉపయోగపడతా ఉంటుంది. ఇది బహువార్షిక మొక్కల్లో ఏదైతే చెట్లు ఉన్నాయో ఆ చెట్లు ఉపయోగపడతా ఉంటాయి. వీటిలో పశు తర్వాత మనం వీటిలో బహువార్షికాలను కనుక అయితే ధాన్యపు రకాలను ఉదాహరణ అన్నిటికన్నా ముఖ్యమైనది మరియు మనకి రైతులకు కలిసి వచ్చేది super Napier, Co one, Co four, Co five, Co six, ఇప్పుడు కో సిక్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. వీటి వల్ల ఉపయోగం ఏంటంటే తక్కువ తక్కువ స్థలంలో అంటే మనకి బేసిక్గా ఆంధ్రప్రదేశ్లో కాదు ఇండియా మొత్తం మీద కూడా పశుగ్రాసాలకి సాగు చేసుకోవడానికి నేల కొరత ఉంది. అలాంటప్పుడు మనం ఏంటంటే తక్కువ ప్రాంతంలో తక్కువ స్థలంలో ఎక్కువ ఉత్పాదకత రావాలి అంటే గడ్డి రూపంలో మనకి బహువార్షిక ధాన్య రకాలైనటువంటి సూపర్ నేపియర్ కానీ కో ఫైవ్ కానీ కో సిక్స్ కానీ వాడుకోవాలి. ఈ కో ఫైవ్ కో సిక్స్ తర్వాత సూపర్ నేపియర్ ఏంటంటే తక్కువ నేలలో దాదాపు ఒక ఎకరం అనుకుంటే అది మల్టీ అంటే ఎక్కువ సార్లు బహువార్షిక పంటగా ఉంటుంది. దాని మొత్తం ఒకసారి ఒక క్రాప్ నాటుకున్నట్లయితే మనం మూడు వందల టన్నుల నుంచి మూడు వందల యాభై టన్నులు పర్ హెక్టార్కి వస్తుంది. నేను చెప్తుంది హెక్టార్కి, అదే ఎకరానికి అయితే నూట యాభై టన్నుల వరకు మనకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ రకం మనం ఎక్కువ తక్కువ స్థలం ఉండి ఎక్కువ గేదెలు కనుక ఉన్నట్లయితే అలాంటి స్పేస్లో మనము నీళ్లు కనుక అందుబాటులో ఉండి సంవత్సరం పొడవుతో బోర్లు కానీ లేదా కాలువ కానీ, కొన్ని రోజులు కాలువ ఉంటుంది, తర్వాత మనం బోర్లు విధానం బోర్లు కనుక అందుబాటులో ఉన్నట్లయితే అక్కడ మనము బహువార్షికాలని అయినటువంటి ధాన్యం జాతులైన సూపర్ నేపియర్ లేదా కో ఫోర్, కో ఫైవ్, కో సిక్స్ వీటిలో ఏదైనా మనం నాటుకోవడానికి మంచి అనువుగా ఉంటుంది, ఎక్కువ ఉత్పాదకత ఉంటుంది. వాటితో పాటు చుట్టూ కనుక చెట్లు కనుక నాటుకున్నట్లయితే సుబాబులు, అవిసె లాంటివి కూడా మనం లెగ్యూమ్ జాతి, నేను చెప్పిన రెండు చెట్లు కూడా లెగ్యూమ్ జాతి, వాటి వల్ల మనం ప్రోటీన్ డైట్ కూడా ఏదైతే మాంసకృత్తులు ఉన్న ఆ గడ్డి కూడా మనకి గేదెలకి అందుబాటులో ఉంచుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మనము ఎక్కువ అవసరం ఉండి ఎక్కువ మ్యా గేదెలు ఉండి నీటి తడులు ఎక్కువ అందుబాటులో కనుకట్లయితే బహువర్షాలు వైపు వెళ్ళండి. అలా కాకుండా వర్షాధారం లేదా తగినంత టైంలో మాత్రమే కనుక నీరు అందుబాటులో ఉన్నట్లయితే అలాంటి టయాల్లో ఏకవార్షికాలైన జొన్న, మొక్కజొన్న ఇలాంటి పంటలను వాడటానికి మీరు జనుము కూడా వేసుకోవచ్చు. ఇది లెగ్యూమ్ జాతుల్లో జనుము అంటే మాంసకృత్తులు ఎక్కువగా ఉంటుంది. జనుములు దాన్ని ఎండబెట్టుకొని వాములు పెట్టుకొని మనం కరువు సమయమైన ఎండాకాలం మే జూన్ నెలల్లో మనం దాన్ని వాడుకోవటానికి కూడా ఉపయోగపడతా ఉంటుంది. నేలని సరే పంట రకాలు చెప్పాం, నేలని ఎలా మనం రెడీ చేసుకోవాలి? ఫస్ట్ థింగ్ మనం మొదటిసారిగా ఏం చేయాలంటే సుమారుగా ఏప్రిల్ లేదా మే నెలలో లేదా మనం వర్ష ఎప్పుడైతే ముందు ఉంటుందో దానికన్నా మే జూన్ నెలలో అయినా కానీ నీట్గా పొలాన్ని గొర్రెదోలుకొని తర్వాత కొంచెం గట్టిగా ఉన్నట్టయితే లోతు ఒక ముప్పై సెంటీమీటర్ లోతు కొట్టేసేసి దాంట్లో రోటావేటర్ బాగా కొంచెం గడ్డలు ఇలాంటి ఎక్కువ నేల స్మూత్గా ఎక్కువ పొడి పొడిగా రావటానికి రోటావేటర్ కనుక వేసుకొని పొలాన్ని ఆ మొక్క వేసుకోవడానికి అనుకూలంగా పొలం సదును చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. దీనిగా మనం దీంట్లోనే పది సుమారుగా పది టన్నులు పది టన్నులు అంటే మనకి ఒక రెండు ట్రక్కుల పది ఇది పశువుల పేడ ఉంటుంది. దాన్ని తీసుకెళ్ళి కనుక ఒక రెండు ట్రక్కులు కనుక ముందే వేసుకొని తర్వాత దున్నేసినట్టయితే పొలం అంతా కూడా మనకి కలుసుబాటుగా కలిసి వస్తుంది. నత్రజని వాడే అవకాశం చాలా తగ్గుద్ది అనమాట. ఈ తర్వాత చదువు చేసుకున్న తర్వాత మనము అదే బహువార్షికాలకైతే సూపర్ నేపియర్ ఇలాంటి అయితే బోదెలు తీసుకుంటాం. అలా కాకుండా మామూలుగా అయితే ట్రాక్టర్ మనము నీట్గా రెడీ చేసుకొని తర్వాత దాంట్లోనే కొంచెం పదిహేను కేజీలు నత్రజని, ఒక సూపర్ ఫాస్ఫేట్ కానీ తర్వాత పొటాషియం కానీ ముందు నేలలోనే వేసేసుకుంటాం. తర్వాత ఏం చేసిన తర్వాత ఏంటంటే మనం మూడు రకాల పద్ధతుల్లో మనం విత్తనాలను చల్లుకుంటాం. అందులో ఒకటి ఏంటంటే ట్రాక్టర్ ద్వారా ఎదబెట్టుకోవటం. ట్రాక్టర్ ద్వారా సాలులో కనుక ఎదబెట్టుకున్నట్టయితే ఒక రకం ఉంటుంది. అలా కాకుండా బ్రాడ్కాస్టింగ్ చేతుల ద్వారా మనం కొంతమంది రైతులు బొచ్చెలో తీసుకొని చల్లుతూ ఉంటారు, దాన్ని కూడా దాన్ని బ్రాడ్కాస్టింగ్ మెథడ్ అంటారు. మూడోది ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. అది ఏదైనా మరీ విత్తనాలు ఖరీదుగా ఉన్నప్పుడు చిన్న దాని మీద ఒక పండించేసి ఒక డైమండ్ షేప్లో వాటిని మొక్కలు పెంచి తర్వాత తీసి వేరే చోట నాటుతారు. నాలుగోటి అయిపోయిందంటే ప్లాంట్ మనం కనుపులు తీసుకొని బహువార్షికాలైనటువంటి కోఫోర్ కానీ సూపర్ నేపియన్ కానీ మనం కనుపులు కనుపులు కట్ చేసుకొని ఒక రెండు చిన్న చిన్న ముక్కలుగా స్లిప్స్ అంటాము. ఆ స్లిప్స్ తీసుకొని వాటి రెండు కనుపులు ఉండేటట్టు తీసుకొని ఒక కనుపు నేలలో ఉండేటట్టు, రెండో కనుపు బయటకు ఉండేటట్టు పెట్టుకున్న దాన్ని కనుపుల రకం. మొత్తం మూడు రకాల నాలుగు రకాలుగా, ఒకటి చల్లటము, రెండు ట్రాక్టర్ ద్వారా ఎదబెట్టడము, మూడు ట్రాన్స్ప్లాంటేషను, నాలుగోది కనుపుల ద్వారా ఏ అయితే కనుపులు ఉన్నాయో ఆ కనుపుల్ని మనం కట్ చేసుకొని భూమిలో పాతి పెట్టడం. ఈ నాలుగు రకాల ద్వారా మనం పెట్టుకుంటూ ఉంటాం. బ్రాడ్కాస్టింగ్ అంటే ఇందా మనం చెప్పాం, చల్లటమే. తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్ ఖరీదైన వాటికి పెడతాం. ఇంకోటి ఏంటంటే ఏదైతే మొక్కలు మనం తీసుకుంటామో స్లిప్స్, ఉదాహరణ సూపర్ నేపియర్లో మనం పెట్టుకుంటామో ఆ సూపర్ నేపియర్ మొక్కలు రెండు కనుపులు ఉండాలి. మీకు ఇందా చెప్తున్నాం, ఒక కనుపు భూమిలోకి ఉండాలి, ఒక కనుపు బయటకు ఉండాలి. నలభై ఐదు డిగ్రీలు ఏటవాలుగా మనం మొక్కను పెట్టేసి మూడు రోజుల తర్వాత నీళ్లు పెట్టుకుంటూ ఉంటాం. అన్నిటికన్నా దీంట్లో వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనం ఒకటి కలుపు. కలుపు ఏమవుతుందంటే సూపర్ నేపియర్లో విపరీతమైన కలుపు వస్తూ ఉంటుంది. మనము మొక్క ఉదాహరణ మీ అందరూ తెలిసింది, పార్థీనియం హిస్టోపర్ వైఆర్బామ్ అంటాం, కాంగ్రెస్ మొక్క అంటాం. అలాంటి మొక్క రకాలైన కలుపులు వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు మనం తీసేసుకుంటూ ఉండాలి. అదే సూపర్ నేపియర్ ఒక నలభై రోజుల తర్వాత ఏపుగా పెరిగిన తర్వాత ఆటోమేటిక్గా కింద నేల మీద ఎండ పడకపోవటం వల్ల ఇంకెటువంటి కలుపు ఉండదు. మొదట నలభై రోజులు మాత్రమే మనం కలుపు లేకుండా చూసుకోవాలి. ఈ తర్వాత ఏం చేయాలంటే బాగా పెరగటానికి, ఏ మొక్కలైనా కానీ బాగా పెరగటానికి మనం చేలో ఒక ఇరవై కేజీల నీళ్ళు, ఇరవై కేజీలు యూరియాని తీసుకొని వెయ్యి లీటర్లు వాటర్లో కలుపుకొని ఒక పదిహేను రోజులకు ఒకసారి మొక్కలు చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు మనం చల్లుతూ ఉండాలి. ఆ మొక్కల మీద చల్లటం వల్ల నేలలో ఉన్నటువంటి ఎరువుని ఆ మొక్కలు కరెక్ట్గా సరైన పద్ధతిలో వాటిని గ్రహించి మొక్కలు త్వరగా పెరగడానికి ఉంటుంది. సూపర్ నేపియర్లో ఇంకో ఏంటంటే కొంచెం మొక్క ఒక అడుగు పెరిగిన తర్వాత పైన పిలకను తుంచేయాలి. అలా తుంచడం వల్ల ఏంటంటే నెంబర్ ఆఫ్ పిలకలు ఒక కనుపు నుంచి ఎక్కువ వస్తాయి, ఆటోమేటిక్ దుబ్బు పెద్దదవుతుంది. అంతేకాకుండా సూపర్ నేపియర్లు ఏదైతే మనం కనుక డైరీ ఫార్మ్స్లో కనుక మనం సూపర్ నేపియర్ని సాగు చేస్తున్నట్టయితే దాని నుంచి వచ్చే వేస్ట్ వాటర్ ఉంటుంది. డైరీలు ఆటోమేటిక్ గేదెలు కడిగినప్పుడు కానీ లేదా మనము బండలు కడిగేసినప్పుడు కానీ ఆ వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ని ఒక చిన్న కుంటలో పెట్టుకొని ఆ వాటర్ని కనుక మీరు పొలాలకు కనుక పెట్టుకున్నట్లయితే, ఇది మేము ప్రాక్టికల్ చేసింది, నేను ఆల్రెడీ నా నా తెలిసిన రైతు దగ్గర నేను చేశాను. చాలా ఈ నెంబర్ ఆఫ్ దుబ్బు అసలు మీరు ఊహించినంత సైజు దుబ్బు వస్తుంది. గ్రీన్గా అసలు బాగా గ్రీన్గా మంచి ఆకుపచ్చగా ముదురు ఆకుపచ్చ రంగులు పెరిగి చాలా త్వరగా పెరగటానికి సూపర్ నేపియర్ బాగుంటుంది. సూపర్ నేపియర్ అని కాదు నేను చెప్పిన పద్ధతులు, ఏదైనా బహువార్షికాలు ధాన్యపు రకాలకు అన్నిటికీ కూడా ఆ వాటర్ని మీరు మేము ప్రయోగం చేసాము, సక్సెస్ అయ్యాము. అది లే ఉన్నదాని దగ్గర బాగా గ్రీన్గా ఉండే బాగా పచ్చగా ఉండేది ముదురు రంగులో. అది ఎక్కడైతే నీటి తడులు అది ఎల్లదో అక్కడ ఎల్లో కలర్ అంటే పసుపచ్చ రంగులో పెద్దగా మొక్కలు పిలకలు రాకుండా పెరిగిన సందర్భం. కాబట్టి ప్రతి నీటిని కూడా మనం నీటిని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి పంటలకి. అలాంటప్పుడు ఏంటంటే మొక్క ఏదైతే డైరీ షెడ్లోంచి వచ్చే ప్రతి వాటర్ను కూడా చుక్కను కూడా మనం సాధ్యమైనంత వేస్ట్ కాకుండా ఆ పంటలకు మళ్ళించుకున్నట్లయితే దాంట్లో ఉండే పేడ నీళ్ళు అన్నీ కలవటం వల్ల మీకు పర్ఫెక్ట్గా మొక్కలకి నీరు అంది, దాంతోపాటు ఎరువు కూడా అంది, చాలా త్వరగా పెరుగుతాయి, బాగుంటుంది. అలాగే మనం విత్తనం ఎకరాకి ఎన్ని తీసుకోవాలి? ఇందులో మనం ఏంటంటే జొన్న అయితే పదిహేను కేజీల నుంచి ఇరవై కేజీలు, మొక్కజొన్న కూడా అంతే పదిహేను కేజీల నుంచి ఇరవై కేజీలు, తర్వాత సజ్జలు అయితే పదిహేను కేజీలు, అదే కాయజాతి అయితే అలసందలు పదిహేను కేజీలు, జనుము పన్నెండు కేజీలు, పిల్లి పెసర పది కేజీలు, స్టైలో అయితే మూడు కేజీలు. ఈ స్టైలో చల్లేటప్పుడు మనము ఇసుకలో కలుపుకొని చిన్న చిన్న విత్తనాలు కాబట్టి ఇసుకలో కలిపి మనం చల్లుతూ ఉంటాం. ల్యూసర్ను స్టైలో ఒకటి, ల్యూసర్ను ఒకటి, బర్సిమ్ ఇవన్నీ కూడా మనము కాయజాతి రకాలు ఏదైతే మనం చెప్పామో అలసంద, జనుము, పిల్లిపెసర ఇవన్నీ కూడా కాయజాతి రకాలు. ఇవన్నీ కూడా మీరు సాగు చేస్తూ ఉంటారు. రైతు వరి పొలాలు కోసిన తర్వాత మేబీ జనవరి లేదా ఫిబ్రవరిలో ఆ పొలా ఈ పంటలను వేసుకుంటూ ఉంటారు. ఇది కమర్షియల్గా ఆటో ప్రతి ఆటోమేటిక్గా మనం సాంప్రదాయకంగా వచ్చే పంట రకాలు ఇవన్నీ కూడా మనం సాగు చేస్తూ ఉంటాము. నాగార్జున సాగర్ కాలువల కింద కానీ లేదా వాటర్ అవైలబిలిటీ ఉన్న పంట కాలువలు ఎక్కడైతే నీళ్లు అందుబాటులో ఉంటాయో వాటింట్లో కూడా ఈ కాయజాతి రకాలను మనం సాగు చేస్తూ ఉంటాం. అలాగే కొన్ని చోట్ల అయితే జొన్న వరి అయిపోయిన తర్వాత జొన్న, పల మొక్కజొన్న ఇలాంటివి కూడా వేస్తూ ఉంటారు. వీటి ద్వారా కూడా మనం ఇదేంటంటే ఎక్కువ క్వాంటిటీ గడ్డి వస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఏకవార్షికాలు, వీటిని కూడా మనం సాగు చేయడానికి విత్తనము పరిమాణము ఈ పరిమాణంలో తీసుకొని మనం చల్లుకుంటూ ఉండాలి. అలాగే పదిహేను రోజుల ముందు మీకు చెప్పాము, ఒక నాటు పొలంలోనే మనం ఆల్మోస్ట్ మీకు పదిహేను టన్నులు ఒక ఎకరానికి పది టన్నుల పచ్చి రొట్ట ఎరువు అంటే ఏదైతే పేడ ఉందో వాటిని తీసుకొచ్చి వేయడము. అదే దాంట్లో పదిహేను కేజీలు ఒక పది కేజీలు పదిహేను కేజీలు నత్రజని, ఒక ముప్పై కేజీలు ఫాస్ఫరస్, తర్వాత ఇంకో పదిహేను కేజీలు పొటాష్ సూపర్ ఫాస్ఫేట్ ఇవన్నీ కూడా వేసినట్టయితే మనం పంట యొక్క దాని ఎరువును కూడా సరిపోతుంది. మీరు అలా దాంతోపాటు నేను చెప్పిన ఈ పేడ నీళ్ళు కూడా కలుపుకున్నట్టు దాంట్లో పంపిస్తున్నట్లయితే చాలా పంట చాలా క్వాలిటీగా, గడ్డి కూడా చాలా క్వాలిటీగా మంచి గడ్డిని మనం తీసుకోవచ్చు. అలాగే నీటి తళ్ళు వర్షాకాలంలో అయితే ఇరవై ఐదు రోజులకు ఒకసారి తడి పెట్టుకుంటే సరిపోతుంది. అదే ఎండాకాలం అయితే ప్రతి పదిహేను రోజులకు కూడా మనం తడి పెట్టుకుంటూ ఉండాలి. కలుపు తీయటం ఇందా మీకు చెప్పాను, కలుపు అనేది ఏకవార్షికాలైనా బహువార్షికాలైనా విపరీతంగా వస్తుంది. మనము మొక్క ఎప్పుడైతే పెట్టామో ఆటోమేటిక్గా దాని నీటి తడి వేసిన తర్వాత పిచ్చి మొక్కలు, వయ్యారి బామ ఇలాంటి మొక్కలు పెరుగుతూ ఉంటాయి. ఏ రోజుకు ఆ రోజు కనుక మనం ఒక రెండు మూడు రోజులు చూసిన తర్వాత ఆ మొక్కలు పీకేసుకుంటా ఉంటే మొక్కలు ఒక స్టేజ్ వరకు ఏదైతే పిలకలు వచ్చినాయో బహువార్షికాల్లో ఆ పిలకలు కనీసం మనకి ఒక నడుమెత్తి ఒక మూడు అడుగులు వచ్చేదా కనుక కలుపు లేకుండా చేయగలిగితే ఆటోమేటిక్గా ఆ తర్వాత కలుపు ఎట్టాగురాదు. ఎందుకంటే భూమి మీద ఈ మొక్కలు దుబ్బులు కట్టడం వల్ల సూర్యరశ్మి కిందకి రాదు, ఆటోమేటిక్గా అక్కడెక్కడ కలుపు పెరగదు. ఇంకా నలభై అరవై రోజుల తర్వాత మొదటి మొదటి క్రాప్ వచ్చేసరికి బహువార్షికాల్లో అరవై నుంచి డెబ్బై రోజులు పడుతుంది. ఆ వచ్చిన తర్వాత మనం కోసుకుంటా ఉంటాం. ప్రతి ముప్పై ఐదు రోజులు నలభై రోజులు మళ్ళీ రెండో క్రాప్ కూడా అలా మనకి ఎకరాకి నూట యాభై టన్నుల దాకా బహువార్షికాలు అనేటువంటి super Napier Co four Co five Co six ద్వారా వచ్చేస్తూ ఉంటుంది. అదే మనం వరిలో అయితే జొన్న సారీ జొన్నలో కానీ మొక్కజొన్నలో కానీ ఇలాంటి వాటిలో అయితే పెద్దగా మనం సాళ్ళు ఏదో పెట్టుకుంటాం. ఒకసారి గుంటకు కానీ లేదా లాగినట్లయితే సరిపోతుంది. ఏదైనా చేతితో చల్లినప్పుడు ఒకసారి పైన అడ్డలాగించండి. దానివల్ల ఏమవుతుందంటే విత్తనాల మీద మళ్ళీ మట్టి పేరి మనం విత్తనం వేస్ట్ కాకుండా మొలకెత్తడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అలాగే కోత, జొన్న ఉందనుకోండి, జొన్న మనకి నలభై ఐదు రోజులు లేదా ముప్పై నలభై రోజుల తర్వాత మాత్రమే మనం కోయడానికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే జొన్న సరిగ్గా పక్వానికి రాకుండా కోసినట్లయితే హెచ్సిఎన్ పాయిజనింగ్, హైడ్రోజన్ సైనైడ్, ఇది మనకి ఎప్పుడైతే ఉంటుందో అది ప్రమాదకరము, గేదెలు అది తింటే చచ్చిపోతాయి. అలా కాకుండా మనకి దాన్ని కరెక్ట్గా కనుక్కోవాలంటే చేలో జొన్నలో ఒక కనుపు నేల దగ్గర మీరు తొంగి కింద చూసినట్లయితే ఒక కనుపు లేదా రెండు కనుపులు వచ్చినట్లయితే కనుపు మీకు ఐడియా ఉంటుంది. జొన్నకి కింద మొదట కనుపు వస్తుంది. అది కనుక వచ్చినట్లయితే ఆ జొన్న మెచ్యూర్ మనకి ఏదైతే పరిపక్వం చెందినది లేదా కంకి వచ్చినప్పుడు లైట్గా పూత మీద ఉంటాయి. ఆ పూత మీద ఉన్న కంకుల్ని కనుక వచ్చినప్పుడు మనం చూసినట్లయితే అది పక్వానికి వచ్చిన జొన్న, మనం కోయడానికి అనుకూలంగా ఉన్న జొన్నగా మనం పరిగణించుకొని జొన్నని జాగ్రత్తగా కోసుకోవచ్చు. ఇలాంటి టైంలో మనకేంటంటే ప్రతిసారి జొన్న అదే సింగిల్ కట్ నాటు జొన్నలు ఎలాంటివి అయితే పెద్దగా మనం ఒకసారి కట్ చేస్తాం, మళ్ళీ వెళ్ళిపోద్ది, మళ్ళీ మనం దున్నుకోవాలి, ఖర్చు అంతా ఎక్కువ అవుతుంది. అలా కాకుండా ప్రభుత్వం వారు ఇవాళ మనకి సిఎస్హెచ్ ట్వంటీ ఫోర్ కానీ ఎస్ఎస్జి ట్వంటీ నైన్ మన కొన్ని రకాలు జొన్న రకాలు అంటే మల్టీ కట్స్ అంటాం. చాలా ఒకసారి కట్ చేసినట్టయితే మళ్ళీ వస్తూ ఉంటుంది. అట్లా త్రీ మూడు నాలుగు కటింగ్లు కూడా మనకి జొన్న రకాల్లో ఉన్నాయి. అవి ప్రభుత్వం వారు సబ్సిడీ మీద ప్రతి హాస్పిటల్లోనూ అందుబాటులో ఉంచుతున్నారు. మనం మీకు దగ్గర ఉన్న పశువుల హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ని కనుక సంప్రదించినట్లయితే వారు మన నెంబర్ కానీ ఫోన్ నెంబర్ కానీ లేకపోతే ఇప్పుడు ఇప్పుడైతే ప్రజెంట్ మొన్నటిదాకా కూడా ఇచ్చున్నారు. సీజన్గా ముందు వర్షాకాలం ముందే జొన్నలు ప్రభుత్వం అందుబాటులో ఉంచుతుంది. అలాంటి జొన్నలు తీసుకున్నట్లయితే మీకు ఒకసారి నాటుకుంటే అదే మూడు నాలుగు సార్లు మనకి కటింగ్ వస్తూ ఉంటుంది. ప్రతిసారి దున్ని దాన్ని ఖర్చు పెట్టే మనకి ఖర్చు యొక్క వ్యయం కూడా చాలా తగ్గిపోద్ది. రైతులు దయచేసి ఏదైతే ఉందో సబ్సిడీ మీద వచ్చే ప్రభుత్వం ఇచ్చే ముఖ్యమైన క్వాలిటీ రకాలు, మంచి క్వాలిటీ రకాల విత్తనాలను మీరు సెలెక్ట్ ఎంపిక చేసుకొని అలాంటి గడ్డి రకాలను సాగు చేయాలి. తర్వాత దిగుబడి ఇంకా మీ అందరూ తెలిసిందే, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి, వర్షాభావ పరిస్థితులను బట్టి దిగుబడులు అనేది రకరకాల దిగుబడులు అనేవి రకరకాలుగా వస్తూ ఉంటాయి. కాబట్టి రైతు సోదరులు అనేది అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులు బట్టి దిగుబడులు కూడా దిగుబడులు కూడా బాగుంటాయి. ఇందులో మీ అందరికి ఇందాక చెప్పాను, సూపర్ నేపియర్ కానీ ఇలాంటి వాటి అయితే బాగుంటుంది. అలాంటి అందుబాటులో ఉండి మీకు నీరు అందుబాటులో ఉన్న దగ్గర అయితే సూపర్ నేపియర్ వేసుకోండి, అప్పుడు మంచి దిగుబడి ఉంటుంది. ఎక్కువ రకాల ఎన్ని రకాల ఎన్ని ఒక ఎకరం కనుక మనం సూపర్ నేపియర్ వేసామంటే దాదాపు ఎనిమిది తొమ్మిది గేదెలు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పచ్చిమేత అందుబాటులో ఉంటుంది. అదే పొలం చుట్టూ కూడా సుబాబులు, అవిసె, మునగాకు మీకు హై రిచెస్ట్ కాల్షియం ఉంటుంది, దాంట్లో విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది. ఇవన్నీ కూడా మా మనకి గేదెలకి మీరు ఎక్కడో కాల్షియం బాటిల్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. చాప్ కటర్ ద్వారా కట్ చేసి మునగాకుని మీరు ప్రతి గేదెకి ఒక రెండు మూడు కేజీలు కనుక ఆ గడ్డిలో కలిపి ఏదైతే ఉందో ధాన్యం గడ్డిలో కలిపేసి ఈ మునగ ఆకుని కనుక మీరు అందుబాటులో ఉంచగలిగితే గేదె యొక్క ప్రత్యుత్పత్తి అవస్థ కానీ దాని ఆరోగ్యం కానీ చాలా బాగా ఉండి అధిక దిగుబడులు రావడానికి మరియు కట్టడానికి గేదె మళ్ళీ ఎటువంటి దూడకి దూడకి మధ్యలో ఇబ్బంది లేకుండా ఖాళీ లేకుండా ప్రతిసారి కూడా ప్రతి సంవత్సరానికి ఒక దూడ పుట్టేటట్టుగా మనకి మంచి రకమైన కొన్ని నాణ్యమైన గడ్డిని మీరు అందుబాటులోకి వాటికి తెచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇది మంచి రకాలను సెలెక్ట్ చేసుకోండి. అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులను బట్టి గడ్డిని సెలెక్ట్ చేసుకొని నేను చెప్పిన రకాల్లో కాయజాతి కానీ, ధాన్యజాతి కానీ, ఏకవార్షికాలు కానీ, బహువార్షికాలు కానీ ఏ రకమైన గడ్డినైనా సాగు చేసుకొని రైతులు మీకు ఉన్న యాన గేదెలకి సరైన పోషకాక పోషకాహారమైన విలువలు కలిగిన గడ్డిని మీరు ఇవ్వగలిగినట్లయితే అది మీకు మంచి లాభదాయకంగాను ఎటువంటి ఇబ్బంది లేకుండాను గేదెల యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందని తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వానికి కానీ మన స్టూడియో అధికారులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.